మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ తమపై అసత్య ఆరోపణలు చేస్తూ తన పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు ఆరోపించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఆయన నివాసం వద్ద మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తనపై, తన తనయుడు బీఆర్ఎస్ నాయకులపై తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నాడని విమర్శించారు. తన 50 ఏళ్ల రాజకీయ జీవితం ఏంటోనని ప్రజలకు తెలుసునని అన్నారు. ఆత్మసాక్షిగా చెప్తున్నా సూపరి పెట్టి చంపించేంత అవసరం నాకు లేదని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో ప్రచారం కోసం మాత్రమే బయట వ్యక్తులు వచ్చారని తెలిపారు. గంజాయి తాగుడు, పత్తాలాటకు మేం వ్యతిరేకమని అన్నారు. నాపై 357 ఎకరాల భూమి ఉందని పెద్ద ఎత్తున దుమారం రేపారు. ఆ భూమిని బయటకు తీయాలని వారు డిమాండ్ చేశారు. తెలంగాణకే నీళ్లందిస్తున్న ఎల్లంపల్లి ప్రాజెక్టును నేనే తీసుకొచ్చానని అన్నారు. మాతా శిశు ఆసుపత్రి నిర్మాణంతో నాకు సంబంధం లేదని తెలిపారు. మంచిర్యాలలో జరుగుతున్న ఘర్షణపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం బీఆర్ఎస్ యువ నాయకుడు విజిత్రావు ఘాటు వ్యాఖ్యలు చేశారు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు దమ్ముంటే రాజీనామా చేసి నాతో పోటీకి దిగాలని సవాల్ విసిరారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వచ్చాక మంచిర్యాల దోపిడీ, దౌర్జన్యాలు, గుండాయిజం, రౌడీజానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
3-4 రోజులు ఈ భారతదేశంలో ఇక్కడ ఉన్న ప్రతి ఎమ్మెల్యేలు ఎలక్షన్లకు పోయేటప్పుడు పాజిటివ్ వాయిస్ తీసుకుంటారు. పాజిటివ్ వాయిస్ తీసుకునే దానికి వచ్చిన మీలాంటి మిత్రులు వీడియో, ఫోటో ఫుటేజ్ తీసుకునేటోళ్ళు 3-4 రోజులు అలా లాజ్ ఉన్నారు కావచ్చు. ఎవరన్నా తప్పు కార్యక్రమం చేసేటోడు వచ్చి ఆధార్ కార్డు ఇచ్చిపోతాడా? ఆధార్ కార్డు బట్టే కదా నువ్వు చెప్తున్నావు పేర్లు ఊర్లు. హాస్యాస్పదంగా ఉంది, నవ్వుతారు పబ్లిక్. నన్ను చంపడానికి వచ్చినాడు ఆధార్ కార్డు ఇచ్చిపోయినాడు. ఏమన్నా చెప్పేదానికి అర్థం ఉందా? 324 సర్వే నెంబరు ఓ మొత్తుకున్నావు, మొత్తం మందిని తీసుకుపోయి కలెక్టర్ ఆఫీస్లో పెట్టినావు, గజం జాగా కూడా మాకు లేదని చెప్పినాం. ఎక్కడ పోయినావు? నీ ప్రభుత్వం కాదా? నువ్వు ఎమ్మెల్యే కాదా? దమ్ముంటే ఈ ప్రాంతంకి నువ్వు ఎమ్మెల్యే నువ్వు భావిస్తే 57 ఎకరాలు తీ ప్రభుత్వానికి అప్పయ్యపు. నీ పక్కకున్న వాళ్ళదా ఇప్పుడు అక్కడ ఏమన్నా నీ పార్టీకి వచ్చిన వాళ్ళదా? 3 రోజుల ముందు 4 రోజుల ముందు పార్టీకి ఎందుకు మారింది తెలుసా? నేను పార్టీ మారకపోతే నా బిల్డింగులో కొడతారు, నేను పార్టీ మారకపోతే నేను దోసుకున్నది తీసుకుంటారని వచ్చిండ్రు. అంటే వాషింగ్ పౌడర్ నిర్మాణ కాంగ్రెస్ కౌన్సిలర్లు నాయకులు బాజాప్తుగా బీజేపీ కోటేయమని చెప్పిండ్రు. వాళ్ళని సమర్థిస్తున్నావా? వాళ్ళను బహిష్కరిస్తావా? రేపు బహిష్కరిస్తే నువ్వు వాళ్ళని సమర్థించినట్టు, లేకపోతే సమర్థించినట్టు. మాట్లాడుతున్నావు గంజాయి గురించి క్లబ్బులు పెట్టి పత్తాలు ఆటించేటోడు, మందు తాగిచ్చేటోడు, సారా వ్యాపారం చేసేటోడు, గవాల కొమ్ము కాసేటోడు ఇవాళ గంజాయి గురించి మాట్లాడుతుంది. ఇవాళ ఎస్ కుట్ర జరుగుతుంది, ప్రేమ్ సాగర్ కుట్ర చేస్తుండు గంజాయి కేసు మీద.
అసత్యమైన ప్రచారాలు చేసి ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసి నన్ను చంపుదామనుకున్నారని, గంజాయి అమ్ముతున్నారని బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, మాజీ శాసనసభ్యులు దివాకర్రావు గారి మీద, విజిత్ కుమార్ మీద కేసులు పెట్టాలనే కుట్ర జరుగుతుంది. దాన్ని ఎదుర్కొంటాం, న్యాయంగా ఎదుర్కొంటాం, దైవ బలంతో ఎదుర్కొంటాం, కార్యకర్త బలంతో ఎదుర్కొంటాం.